We will make sure, will make sure Janasena will empower S C S T community, S C S T community. We'll make sure. This is our commitment.
ఈరోజు సాయంత్రం నాదెండ్ల మనోహర్ గారి వారి సారథ్యంలో ఈవేళ పిఠాపురం అత్యంత ప్రతిష్టాత్మకంగా మొట్టమొదటిసారిగా పిఠాపురం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక సామాజిక వర్గానికి అత్యధిక ఓట్లు ఉన్నప్పటికీ కూడా చాలా బ- బడుగు బలహీన వర్గాలకు అవకాశంలో ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా పిఠాపురం చరిత్రలో ఎప్పుడూ లేదు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి దీన్ని రిజర్వ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మహిళలకు రిజర్వేషన్ చేయడం జరిగింది. వారి ప్రమాణ స్వీకారానికి ఈవేళ సార్ వస్తున్నారు. చాలా సంతోషం. ఇది చాలా శుభపరిణామం. జనసేన పార్టీ ముందు నుంచి ఒకటే చెప్తుంది, జనసేన పార్టీకి కులాలకి మతాలకి అతీతంగా పనిచేసే పార్టీ. ఎవరిని కూడా వర్గాలుగా ఇది మేము విశ్లేషించాం. మా జనసేన పార్టీలో కూడా ఈ మైనారిటీ అని కానీ ఎస్సీసీఎల్ కానీ ఏమి ఉండవు. మేమంతా ఐడెంటిఫై చేస్తుంది జన సైనికుల కింద ఐడెంటిఫై చేస్తాం, లేకపోతే వీర మహిళల కింద చేస్తాం. బియాండ్ క్యాష్ క్రీడ్ పనిచేసే పార్టీ జనసేన పార్టీ. ఆ రకంగానే ముందుకెళ్తున్నాం. ఈరోజు ఇంతటి అవకాశాన్ని పొందినటువంటి ఈ వాకపల్లి దేవి చాలా అదృష్టవంతురాలు. వీరు చక్కగా ఏ ఉద్దేశంతో అయితే మన నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు వారికి బాధ్యతలు అప్పచెప్పారు, అవన్నీ కూడా వీరంతా చక్కగా నిర్వర్తించాలి, బాధ్యతాయుతంగా చేయాలి, మంచి పేరు ప్రతిష్ట తేవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వారిని వారితో పాటు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి బోర్డు మెంబర్లందరూ కూడా హృదయపూర్వక ధన్యవాద శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు మేళం రామకృష్ణ. జనసేన పార్టీ స్థాపించడానికి ఉన్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు నన్ను గుర్తించి cooperative urban bank Pithapuram town అటువంటి బ్యాంకుకి నన్ను వైస్ చైర్మన్ చేశారు. అలాగే మా సోదరుడు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాకపల్లి సూర్యప్రకాష్ దేవి వారికి ఈరోజు ఈ మార్కెట్ యార్డ్లో చైర్మన్గా పవన్ కళ్యాణ్ గారు అవకాశం ఇచ్చారు. అలాగే పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా పవన్ కళ్యాణ్ గారు అవకాశాలు ఇస్తున్నారు. అయితే ఈ మార్కెట్ యార్డు అన్నది ఇప్పటి వరకు ఓసీ కాపీ చేసింది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఎమ్మెల్యే అయ్యాక సిద్ధాంతాలన్నీ మారుస్తున్నారు. అందులో భాగంగా ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ మన ఎస్సీ నాయకులు వాకపల్లి సూర్యప్రకాష్ దేవి గారికి ఇవ్వడం చాలా ఆనందదాయకం. అయితే ఇలాగే పార్టీ మోసిన ప్రతి ఒక్కరిని కూడా పవన్ కళ్యాణ్ గారు గుర్తిస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఇంకొకటి తేడాగా ఉందండి. మాకు క్లారిటీ పవన్ కళ్యాణ్ గారు ఇస్తారని మేము ఈ మీడియా ప్రకారంగా తెలియజేస్తున్నాం. పిఠాపురంలో గెలిచింది జనసేన పార్టీ, సుమారు డెబ్బై రెండు వేల మెజార్టీ.
అయితే ఇక్కడ ఏ ప్రోగ్రాం చేయాలి చేసినా సరే కొంతమంది ప్రోగ్రాం పాడు చేయడానికి సైడ్ ట్రాప్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ, ఎవరైనా నినాదాలు ఇస్తే జై జనసేన జై పవన్ కళ్యాణ్ గారు అనాలి తప్ప ప్రోగ్రాం పాడు చేయడానికి మట్టుకి కొంతమంది ఇక్కడ వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు త్వరలో మాకు ఒక క్లారిటీ ఇవ్వాలని మేము పార్టీ పెట్టిన కాంచి ఉన్న కుర్రోళ్ళు నాయకులు అందరం కూడా కోరుకుంటున్నాం.
Thank you అండి.
Okay, thank you.
నమస్కారం అన్న, చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఒక సామాజిక వర్గానికి ఇంత మంచి పదవి దక్కడం?
జనసేన మొదటి నుంచి కూడా చెప్పేది కులాలను కలిపే ఆలోచన, మత ప్రస్తావనలేని రాజకీయం, అలా ప్రతిదీ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారంటే ఖచ్చితంగా ఆయన ఆచరణలో పెట్టి చూపిస్తారండి. కులాలను కలిపే ఆలోచన ప్రకారం ఇవాళ ఈ ఇన్ని పద్దెనిమిది సార్లు ఎప్పుడు కూడా ఓసీ వర్గానికి ఇక్కడ మార్కెట్ యార్డ్ చైర్మన్ వచ్చేది. మొట్టమొదటిసారిగా ఒక దళిత మహిళను ఆ ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నియమించాలని ఆయనకు వచ్చినటువంటి ఆ ఆలోచనకి మేము మా పిఠాపురం నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అది మా మిత్రుడు వాకపల్లి సూర్యప్రకాష్ ప్రత్యేకంగా మా కందరాడ గ్రామం ఆడపడుచున్నటువంటి వాకపల్లి దేవి గారికి ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వటం మా కందరాడ గ్రామ ప్రజల తరపున అలాగే పిఠాపురం నియోజకవర్గ ప్రజల తరపున కూడా ఇది ఒక దళితులకి పట్టం కట్టి ఒక స్థాయిలో కూర్చోబెట్టి, నేను అంటే చాలా మంది జనసేన అంటే ఇది కాపుల పార్టీ అని కులముద్ర వేసి చూడడానికి చాలా మంది ప్రయత్నాలు చేశారు. కానీ అది ఈసారి ఎన్నికల్లో కూడా అది జరగలేదు. అదేవిధంగా ఆయన చేసే ప్రతి పనిలో కూడా నిస్వార్థత, అలాగే ఆయన చేసే ఆలోచన కూడా ప్రజలందరికీ ఆమోదయోగ్యంగా ఉండడం కూడా ఈ యొక్క పదవి ఒక దళిత మహిళకి కట్టబెట్టడం అనేది ఈరోజు చాలా ఆనందకరమైన విషయం అండి.
Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెన్నా జగదీష్, పిఠాపురం నియోజకవర్గం జనసేన నాయకుడిని అండి. ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఎన్ని వివరాలు తీసుకుని ఎలా ఒక్కొక్కరి వివరాలు తీసుకుని ఎలా పనిచేస్తారనేది ఈ రోజు అందరూ కూడా గమనించాల్సిన విషయం. ఎందుకంటే పిఠాపురం అనాదిగా ఈ నియోజకవర్గం సామాజిక వర్గ పరంగా ఎంతో మంది ఆ, కాపులు అది కూడా అధికంగా ఉన్నా కానీ ఈ రోజు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని ఒక దళితుడైన వాకపల్లి సూర్య ప్రకాష్ గారు వారి వైఫ్ శ్రీదేవి గారికి ఇవ్వడం, ఈ రోజు ఆవిడ ప్రమాణ స్వీకారం చేయడం మాకు అందరికీ కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాకపల్లి శ్రీదేవి గారికి మా మనస్పూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా దళిత సామాజిక వర్గంలో ఒక కుట్రపూరితంగా ఇది దళితుల పార్టీ కాదు కాపుల పార్టీ అని ఒక ముద్ర వేయడానికి ప్రయత్నించి ఆనాడు ఒక పార్టీని ఎలాగైతే అణిచివేశారో ఈ రోజు కూడా జనసేన పార్టీని అదే విధంగా అణిచివేయాలని ప్రయత్నాల్లో మొట్టమొదటి పురుటిలోనే ఈ పసికందుని నలిపేయాలన్న దుర్బుద్ధితో ఇది కాపుల పార్టీ అని ముద్ర వేసేవారు. కానీ అలాంటి ముద్రలకు కానీ అలాంటి ఏ విధమైనటువంటి ట్యాగులు కానీ లోబడిన పార్టీ జనసేన పార్టీ. అలాంటి పార్టీలో జనసేన పార్టీలో అందరినీ హక్కును చేర్చుకునే పార్టీ, కులమతాలకు అతీతంగా. ఆ విషయం వాకపల్లి సూర్యప్రకాష్ రెండు వేల పద్నాలుగు నుంచి అర్థం చేసుకున్నాడు కాబట్టి పార్టీ వెన్నంటే నిలబడ్డాడు, పార్టీ కోసం నిరంతరం కృషి చేశాడు. అలాగే సూర్యప్రకాష్ కరోనా సమయంలో కానీ ఇతర దళిత వాడవాడలా దళిత చైతన్యం అనే కార్యక్రమం నియోజకవర్గంలో యాభై ఆరు గ్రామాల్లో కూడా సుమారు నలభై గ్రామాల పైగా దళిత వాడలకు వెళ్ళి జనసేన జనసేనలో ఒక దళితుడిగా తనకు లభించినటువంటి గౌరవాన్ని అందరితోని పంచుకోవడం జరిగింది. ఆ వాడల్లో ఉన్నటువంటి దళిత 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 సోదరులకి జనసేనలో ఉన్నటువంటి ఐకమత్య భావాన్ని వివరించి అందరికీ కూడా జన జనసేన అన్ని పార్టీ లాంటి పార్టీ రాజకీయ పార్టీ కాదు, జనసేన పార్టీ పూర్తి భిన్నమైనటువంటి రాజకీయ పార్టీ అని చైతన్యాన్ని దళితుల్లో కూడా తీసుకొచ్చాడు. అది అందరికీ కూడా మా అందరికీ కూడా చాలా సంతోషం. అలాంటి వ్యక్తికి పార్టీ మేము అసలు గుర్తిస్తుందా, ఇలాంటి ఎంత కష్టపడ్డాడు ఒక దళితుడు, ఇలాంటి సామాజిక వర్గ పరంగా కాపులు బలమైనటువంటి నియోజకవర్గంలో దళితుడైన ఏమన్నా ఆదరణ దక్కుతుందా అనుకున్న సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైన ఆ ఆర్థిక అండదండలు లేనటువంటి ఈ ప్రకాష్ గారికి పిలిచి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం అనేది మా అందరికీ కూడా మా అందరికీ కూడా కాదు, అన్ని పార్టీల్లో ఉన్న దళితులు కూడా ఈ రోజు హర్షం వ్యక్తం చేస్తున్నారు, కనుబొమ్మలు ఎగరేస్తున్నారు. అలా ఆహా చాలా బాగా చేశారని చెప్పేసి అందరూ కూడా, మాకు కొంతమంది నాయకుల ప్రభావం అందరూ బయటకు మాట్లాడకపోవచ్చు, కానీ దళితులు అన్ని పార్టీలకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అన్ని పార్టీస్ కూడా అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారండి.
అన్న నమస్కారం అన్న, చెప్పండి ఎలా అనిపిస్తుంది ఒక సామాజిక వర్గానికి ఇలాంటి పదవి రావడం? సో ఏం చెప్తారు మీరు?
చాలా సంతోషంగా ఉందండి. జనసేన అంటే ఇప్పుడు వరకు ఉన్న రాజకీయాలకు అన్నిటికీ స్వస్తి చెప్పి కొత్త తరం రాజకీయాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆలోచన విధానమే ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో ఇలా దళిత నాయకులకి అభిషేకంగా పట్టాభిషేకం జరగడం అనేది పవన్ కళ్యాణ్ దగ్గర నుంచే కొత్త ఒరవడి. అలా ఈరోజు పార్టీ పెట్టినప్పటి నుంచి కష్టపడుతున్న దేవి ప్రకాష్ గారికి ఈరోజు పిఠాపురం చరిత్రలోనే అగ్రకులానికి చెందాల్సిన ఒక మార్కెట్ యార్డ్ కమిటీని మీలో మన దళిత నాయకులు చోటు లభించడం చాలా సంతోషకరంగా ఉంది. వారికి ఇలాంటి ఇంకా ముందు సామాజిక పరంగా వెనకబాటు గురైన నాయకులందరికీ కూడా మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, జనసేన నాయకత్వంలో తోడ్పాటు ఏర్పడుతుందని మేము గట్టిగా నమ్ముతున్నాం. అలాగే ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న దేవి సూర్యప్రకాష్ గారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై జనసేన.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఒక సామాన్యుడి దగ్గర అవకాశం
చాలా సంతోషం. ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు నాశ చేశారు అన్నదా.
చిన్న కార్యకర్త కానీ పెద్ద కార్యకర్త దాకా ఇది గొప్ప నిదర్శనం. ఎందుకంటే సామాజిక వర్గాలను కూడా చూడకుండా ఆయన ఈ క్యాండిడేట్ వచ్చి ఎప్పుడు ఇవ్వలేదు. ఈ market yard chairman Pawan Kalyan గారు నిజమైన సమాజంలో మంచి న్యాయం వచ్చేలాగా, మంచి గుర్తింపు వచ్చేలాగా ఈ పదవికి సూర్యప్రకాష్ గారికి ఇవ్వడం చాలా అద్భుతం.
ఇక్కడ వ- వేరే వర్గానికి ఓట్లు ఎక్కువ ఉన్నా కానీ ఆ సామాజిక వర్గానికి ఆయన సీట్ ఇవ్వడం పట్ల ఏం చెప్తారు మీరు?
ఆయన ఇప్పటి నుంచో పార్టీని కండవా మోస్తున్నాడు, పార్టీని మోస్తున్నాడు. అలాంటప్పుడు ఆయన పోవడంలో తప్పు అన్నది ఎవరు అంటాం సరిపోరు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మేము ఎప్పటి నుంచో వస్తున్నాం. ఇది ఎన్నాళ్ళు చూసినా ఒక పెద్ద వెళ్ళిపోతుంది తప్ప ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ అన్నది ఒక చిన్న వర్గానికి వెళ్తారు. ఇప్పుడు చిన్న వర్గానికి ఒక మంచి కార్యకర్తగా వెళ్ళిందంటే దాని విషయంలో ఎవడో బాధపడవలసిన పని లేదు.
నమస్కారం అండి సార్, మీ పేరు?
నా పేరు గేదెల వెంకట్రావు అండి. బిఎస్ఎన్లో టిఎస్సి సభ్యుడిని అండి. నాకు పదవి ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. నేను కష్టజీవినేనండి. ఒక ఒక పేద కుటుంబం నుంచి వచ్చాను నేను. చిన్నప్పుడు ఇప్పుడు ప్రజల దగ్గర నుంచి కష్టపడుతున్నానండి పార్టీ తరఫున. పార్టీ తరఫున కష్టపడితే ఆ గుర్తించి ఉదయ్ శ్రీనివాసు, మర్రెడ్డి గారు మొత్తం అందరూ నన్ను గుర్తించి నాకు బిఎస్ఎన్లో సభ్యుడిగా నన్ను కేటాయించి పదవి ఇచ్చారండి. ధన్యవాదాలండి పవన్ కళ్యాణ్ గారికి, ఉదయ్ శ్రీనివాస్కి, మరి మర్రెడ్డి గారికి, మొత్తం జన సైనికులకి అందరికీ ధన్యవాదాలండి. ఒకటి ఇప్పుడు ఈ మన ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్లో ఒక సామాన్య వ్యక్తికి పదవి ఇవ్వడం అంటే చాలా గ్రేట్ అండి. పవన్ కళ్యాణ్ అంటే ఏంటనేది ఒక పేదవాడిని బయటికి తీసుకురావాలా, రాజకీయంలో బయట మెప్పు పొందాలా, అలాంటి వాళ్ళు లోపల ఉండిపోకూడదు అనేసి ఎస్సీకి ఇవ్వడం చాలా మంచి పరిణామం అనేది. ఈ మార్కెట్ చైర్మన్ అనేది ఆ ప్రకాష్, సూర్యప్రకాష్ అనేది ఆయన చాలా కష్టపడ్డాడండి. మనం ఒక ఐదారు సంవత్సరాలు పెట్టి కష్టపడతాడు, కష్టపడ్డారు. ఆ గుర్తించి ఆ పదవి ఇవ్వడం చాలా మంచిదండి. ఒకటండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే బలుగు బలహీన వర్గాలకి ఆశాదీపం లాంటాడండి పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ అంటే ఒక వ్యక్తి కాదండి, మన శక్తి అండి. ఈ రోజు రా దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు మొత్తం మలుపు తిప్పి పవన్ కళ్యాణ్ జనసేన అంటే ఏలకోలం చేసేవారండి. జనసేన పార్టీ అదో పార్టీ అనేవారండి. అలాంటి వాళ్ళు ఈరోజు నోరు మూసుకొని ఎవరి ఎవరి పనులు నోరు ఎవరి నోరాలు మూసి చక్కగా ఉన్నారండి. ఈరోజు పవన్ కళ్యాణ్ అంటే ఏంటనేది ఈరోజు తెలిసి వచ్చిందండి. ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క తెలుగుదేశం, ప్రతి ఒక్క నాయకుడికి వచ్చిందండి. తెలుగుదేశం అని కాదు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మనము వైసీపీ నాయకులకి అందరికీ నోరు మూసేలాగా పవన్ కళ్యాణ్ చేశాడండి. ఈరోజు ఏంటంటే మొత్తం కూటమి ప్రభుత్వం అంటే పవన్ కళ్యాణ్ అండి. పవన్ కళ్యాణ్ అంటే కూటమి ప్రభుత్వం అండి. బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ అంటే ఇంకా కూటమి ప్రభుత్వం ఈ ఈ రేంజ్లో ఉంటుందా, పవన్ కళ్యాణ్ పార్టీ ఈ రేంజ్లో ఉంటుందా అని తలదన్నేలాగా పవన్ కళ్యాణ్ పార్టీని తీసుకొచ్చాడండి.
బాగున్నారా? మీ పేరు?
నా పేరు మత్స అప్పాజీ, ఎండపల్లి గ్రామం, పిఠాపురం నియోజకవర్గం నాయకుడిని. ముందుగా పిఠాపురం మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా మొట్టమొదటిసారిగా ఒక దళిత మా సోదరుడు వాకపల్లి సూర్య దేవి వరప్ర దేవి సూర్యప్రకాష్ గారికి మరి ఇచ్చినందుకు మా జనసేన పార్టీకి, అలాగే జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు ఎంతో గర్వకారణంగా ఉంది. సామాజిక న్యాయం మరి మొదటి నుంచి కూడా మా పార్టీ సిద్ధాంతాల్లోనే మా పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు,
అన్నా,
డిప్యూటీ సీఎం గారు మొట్టమొదటి నుంచి కూడా పార్టీ స్థాపించినప్పుడు ఒక సిద్ధాంతాలను రూపొందించారు. ఒక సామాజిక న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఆయన పోటీ చేసి మరి అత్యంత భారీ మెజార్టీతో మరి పిఠాపురం నియోజకవర్గంలో నెగ్గి ఒక ఎమ్మెల్యేగా గెలుపొంది ఈరోజు ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎంగా పనిచేస్తూ ఒక దళిత వర్గానికి చెందిన మరి వాకప్ప దేవి వాకపల్లి దేవి గారికి ఈరోజు మార్కెటింగ్ చైర్మన్ ఇవ్వడం చాలా గర్వకారణం. ఇది మరి అందరూ కూడా ఈ పరిణామాన్ని గుర్తించుకొని దళిత సోదరులందరూ కూడా నియోజకవర్గంలో అలాగే రాష్ట్రంలో కూడా గుర్తించాలి. దళితులకు జనసేన పార్టీ ఎంత ప్రాధాన్యం ఇస్తుంది, అలాగే మరి బీసీలకు కూడా త్వరలో కూడా న్యాయం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఒక కాపు సామాజిక పార్టీ అని చెప్పేసి ఈరోజు మరి ప్రత్యర్థి పార్టీలు చెబుతున్నాయి. మేము ఒక వర్గానికి కానీ ఒక కులానికి కానీ ఎప్పుడు పనిచేయమని చెప్పేసి ఈరోజు ఈ ఈ పదవి ఇవ్వడం ద్వారా మేము నిరూపిస్తామని చెప్పేసి మరి గర్వంగా ఈరోజు నేను ఒక జనసేన నాయకుల్లా తెలియజేసుకుంటున్నాను.
పిఠాపురంలో జరుగుతున్న అభివృద్ధి గురించి ఏం చెప్తారు? దాదాపు ఒక సంవత్సరం పాటు ఆ సమయం కూడా అయిపోయింది కళ్యాణ్ గెలిచి ఆయన జూన్ నాలుగుకి.
ఈ ఈ రోజు ఒక రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పిఠాపురంలో మరి ఒక పాడ అని చెప్పేసి ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మరి కార్పొరేషన్ పెట్టడం జరిగింది. దీని ద్వారా ఈరోజు ఒక చూసుకోండి, మీరు పిఠాపురం వచ్చి సిమెంట్ రోడ్లు కానీ అలాగే బీటీ రోడ్లు కానీ మరి అన్ని రకాల అభివృద్ధి పనులు కూడా ఈరోజు కార్యక్రమాలు పిఠాపురంలో జరగలేనటువంటి కార్యక్రమం లేదు. మంచి రేపు ఫ్యూచర్లో పిఠాపురం ఒక ఒక సిటీ లాగా రూపొందుతుందని చెప్పేసి, మోడర్న్ సిటీ లాగా రూపొందుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.